టాలీవుడ్, బాలీవుడ్ అనేమి లేకుండా ఇండస్ట్రీలో విడాకులు అనేవి ఎంతో కామన్గా మారిపోయాయి. ఇప్పుడు సెలబ్రిటీస్ చేస్తున్న పెళ్ళిళ్ళని నమ్మాలా వద్దా అన్న స్థాయికి చేరిపోతూ వస్తున్నాము. ఇప్పుడు ఆ బాటలోనే మరో బుల్లితెర నటి కూడా చేరిపోయింది. తను ఎవరో కాదు, ప్రియాంక. తను మనకి ఎంతో చేరువైన చెప్పుకోవచ్చు. రీసెంట్ కాలంలో ఎన్నో ఏళ్లుగా ప్రేమించుకున్న వ్యక్తిని సీక్రెట్గా పెళ్లి చేసుకుంటూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసింది. అలా వీరిద్దరు పెళ్లి ఫొటోస్ నెట్టింట వైరల్గా మారడంతో వీరి పెళ్లికి సంబంధించిన ప్రతి ఫోటోను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ అఫీషియల్ చేసుకుంటూ వచ్చింది. అటువంటి ప్రియాంక ఇప్పుడు విడాకుల వార్తల్లో బాగా చర్చలో నిలుస్తుంది. దానికి గల కారణం తన సోషల్ మీడియా అకౌంట్. తన భర్తతో కలిసి ఉన్న ఫొటోస్ అన్నింటినీ డిలీట్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఇటీవల తన లైవ్కి రాగా మీరు సింగిలా అంటూ అభిమాని అడిగిన ప్రశ్నపై అవును, నేను ఇకపైన సింగలే అంటూ అందరికీ అదిరిపోయే ఆన్సర్ చెప్తూ కనిపించింది. ఇలా ప్రస్తుతం ప్రియాంక తన భర్తతో వేరుగా ఉంటూ డివోర్సుల వార్తల్లో చర్చల్లో నిలుస్తూ వస్తుంది. అయితే తను ఇప్పటికే డివోర్స్కి అప్లై చేసిన వార్త కూడా నిజమంటూ నిరూపిస్తూ రావడం జరిగింది.